నీ అవ్వ ఏందో ఏమో, నీ ఈ బావేమో పొద్దు పొద్దుగల్లా ఇంటికి రా ఇంటికి రా పిల్ల అని పిలిచిండు. ఏం పని మీద పిలిచిండో ఏమో. ఇక నా మొగడేమో ఇంట్లోకి వెళ్ళి కాలు బయట పెట్టిందంటే చాలు ఏడవైనవే ఏటివైనవే అని ఒరుతాడు. ఆ ఏంటి వదినే ఏ మళ్ళొత్తుండు, ఇగో బావ పిలిచిండు. ఏమో మంది కూడా నా ఎంబడే. ఏంది బావా ఏమో పిలిచినావట?
ఏ ఏం లేదు పిల్ల, పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నా.
ఏ ఊకో బావా, గీ నడిడికి పెళ్ళైంది, సగం ముసలోని పోయినావు, అక్కు ఊకుంటుందా?
ఏ ఊకో పిల్ల, అంత కూడా నాకు నలభై ఏళ్ళేనా, ముసలోడు ముసలోడు అని అంటున్నాను.
అబ్బో ఇక నువ్వు ముసలోని కాకపోతే పడుసు పిల్లగాని కావచ్చు కదా బావా. ఆ నెత్తెంటికలు కూడా నడవనే నషే, ఏదో కలర్ వేసుకొని కవర్ చేస్తాను కానీ, ఏదో కలర్ వేసుకొని కవర్ చేస్తాను కానీ.
ఓ బొల్లా, అయితే కానీ నేను చేసుకుంటే మీ అక్క కూడా ఏమన్నది నీకు తెలుసా?
ఏ ఊకో బావా, తెల్ల ఆడితే నీకు పరేష్కాలే కావాలి కానీ అసలు ముచ్చటేందో చెప్పవు. మా లగ్గం చేసుకుందు కానీ ముచ్చటేందో చెప్పు జరా.
ఏ ఇయ్యాల మన బావి కాడ పత్తి ఏరేది అని చెప్పి అందుకే పిలిపించిన నేను.
ఆగో దానికి నేనేం చెయ్యాలి?
ఏం చేయాలంటే ఏంది పిల్ల, బావి కాడ పత్తి ఏరేది ఉంది, పత్తి ఏరేదానికి పిలిపి మంచిగా ఒక నలుగురు కూలోళ్ళని తీసుకొని పిలుచుకురామని చెప్పి నేను పిలిపించిన.
నేనెందుకు పిలుచుకొత్తా బావా, నువ్వు గమ్మతే ఉన్నావు, నాకే బయట బొచ్చడంత పనుంది. ఆ మందిని ఏదో అక్కనే పిలువమని చెప్పిపోయినావు.
ఓ బొల్లా, మీ అక్కకి జ్వరం వచ్చి నేను ఇంటికాడ అన్నది ఆల్రెడీ, అందుకే నేను నిన్ను పిలుచుకురామని చెప్తున్నా నేను.
అబ్బా గీ అల్ల పిలిస్తే ఎవరెత్తారు చెప్పు బావా కూలోళ్ళు.
ఏ ఎట్లా ఇద్దరు ముగ్గురు వచ్చినా తీసుకుని రాదు, నలుగురు ఐదుగురు అయినా.
అందరూ నాట్లే పోతారు, ఒక్క పురుగు కూడా దొరుకుతలేరు తెలుసా.
ఏ నువ్వు ఏమైనా చేసుకో మరదలా, పది రూపాయలు ఎక్కువైనా తక్కువైనా సరే కూలి కానీ ఓ నలుగురు ఐదు ఎంతమంది దొరికితే అంతమంది తీసుకొని రా ఇయ్యాల.
ఏమ్మో బావా, అక్కకు జ్వరం వచ్చింది అన్నావు కాబట్టి సరేగా నలుగురిని పిలుస్తా, అత్తనేమో తీసుకొస్తా, లేకపోతే లేదు. మా పత్తే ఏరేది ఉండే, ఏం చేయాలి, రేపటెల్లుండి ఇట్లా ఏరుకుంటుంది అంతే. దమన మంది దొరికితే అటు నుంచి అటే తీసుకుపోతా, నువ్వు మంచినీళ్ళు అయితే ఎక్కువ తక్కువ తీసుకురా.
ఏ నీళ్ళ క్యాన్ లేదు, ట్యాంకరే పట్టుకోతా పో.
ఎండెట్ను కొడుతుంది, క్యాన్లు ఎక్కువదే. అయ్యో బావా, ఆ సంచులు కూడా ఎక్కువ తక్కువ పట్టుకురా, మర్చిపోయావు. ఓ నీళ్ళ ట్యాంకు తెస్తాడట, నీళ్ళ ట్యాంకు. ఛీ, ఊకెన నచ్చి పాడైతే వచ్చినందుకు నాకు పని పెట్టే. పత్తేర మంది పిలువన్నట మందిని. ఈ మంది చల్లగుండా ఇంటి చుట్టూ పదిసార్లు తిరిగినా కూడా ఒక్క మనిషి దొరుకుతలేరు. ఈ పత్తేరటలకు డిమాండ్ బాగా పెరిగింది. రేపటెల్లుండి నా పత్తి ఏరిపియాలి. ఆ తోక ఈ ఊర్లో పొంట ఎవరు తిరగాలి, గా బీఆర్ఓలను తీసుకొచ్చుకొని ఏర్పించుకుంటా.
పడ్డానండి ప్రేమలో మరి అమ్మానే దేవతనానా పడ్డానే ప్రేమలో మరి.
పోడా, ఏం రా లప్పక్షం ఎగిరినట్టు ఎగురుకుంటా ఎడిపోతున్నావు?
ఓ చెండు గిండె అంటే మంచిగా ఉండదు. పడ్డానండి ప్రేమలో మరి, పడ్డానండి ప్రేమలో మరి.
అబ్బా, ఈ పొట్టోని పట్టుకొని వేయననుకో పత్తెరే అందుకు అక్కడికత్తాడు, ఓ మనిషి దొరికినట్టుంటది. అవురా పోడా, ఇయ్యాలటన్నా పోతున్నావా?
ఆ పోతున్నా, ఒక పోరిని లవ్ చేయనికి పోతున్నా.
పొట్టోనికి పుట్టడు బుద్ధులని ఊకనే అనలే గాని పత్తెరత్తవా నాతోని పైసలు ఇత్తా గాని?
ఆ మంచిగా ఉన్నావు. ఇంటికన్నే మా వదినే పత్తి దొక్కమంటే దొక్కకనే ఇట్లా దొంగలు లేక ఉడతా ఉన్నా. నువ్వేమో పత్తి ఏరు రావా అనవాడితివి, పత్తి ఏరు రావా అనవాడితివి.
పాపం ఏదో పొరపాటు పడ్డట్టున్నాడు.
నిన్న మొన్ననే మా చేనులో పత్తి ఏరి ఎండకంత ఎండిపోయినా. నీ రాను పో.
ఆగా ఓ పోడా, నీకు పైసలు వస్తాయి పత్తేరత్తే.
ఆ నువ్వు ఇచ్చిన మా అన్న మా వదిన గుంజుకుంటారా పైసలు, నాకేమి ఇయ్యరు అవి.
అరే ఏం కాదురా,
ఆ నేను రాను పో.
ఏడు ఎటురికిండు ఈ పొట్టి పిల్లగాడు? అరే రే రే, ఇంట్లో పని ఉంచుకొని ఒక్క పని గిన చెయ్యడు. ఇంట్లో మొగడు నా మొగడు మాటినాడు, ఈ పిల్లగాడు మాటినాడు. ఈ పత్తి ఎవరు దక్కాలే? ఇదంతా నాకే పట్టిందా? ఎటు పోయిండో ఏమో, ఏడని దోలాలో ఎక్కడని పోవాలి? ఈ పొట్టి పిల్లగాడు ఎక్కడ పోయిండో ఏమో. అరే పత్తి దక్కమంటే ఒకటే ఉరుకుతున్నాడు. ఓలు దక్కాలే, ఆడదాన్ని నేను దొక్కుతాను. రానైతే రాని ఇంటికి, ఆ పిల్లగాని సంగతి చెప్తా గాని.
ఈ సరుపక్క ఇంట్లోనే ఉన్నట్టున్నది, ఈవెన్ పిలుస్తా. ఏంది ఓరుతుంది? ఓ సరుపక్క, ఏంది ఓరుతున్నావు, ఏమైంది?
నీ ఒరుడు కాలబెట్ట. ఏం చెప్పమంటావు? నా బాధ ఎవరికి చెప్పమంటావు?
అయ్యో ఎవరికో ఎప్పుడైంది సరక్క, నేను ఉన్నా కదా, నాకు ఎప్పరాదు ఎవరో గోషగానికి ఎప్పుడైంది?
గట్లుందే మా ఇంట్లో కథ. ఏం చెప్పమంటావు? పత్తి దొక్కమంటే పొద్దున్నే నమ్మగడు లేచేటో పీకిండు, మా మరిదిని దొక్కమంటే అట్టవాడిపోతున్నాడు. ఇదంతా నాకు పట్టుందా? ఏం చేయమంటావు?
ఏం చేసుడుంది సరక్క, పొద్దుగా లేస్తే అన్నం కూర అండుడు బంద్ చేయి, ఆ తిండి బంద్ చేస్తే వాళ్ళే చక్కగా అవుతారు, రోగం తిరుగుద్ది, చెప్పినట్టు వింటారు.
ఏం పని చేసుడో ఏమో, ఏం చేయాలనో అర్థం కావట్లేదు వీళ్ళతోటి. చెప్తే అస్సలు ఇంటలేరు.
కాదు సరక్క, నీ మొగడంటే సరే పని మీద పోయినట్టున్నాడు, కానీ మరిదికి ఏం పుట్టింది చింతిస్తున్నట్టున్నాడు, ఊరి మీద వాడు ఎందుకు తిరుగుతుండు?
ఏమో గట్ల పడి ఉరుకుతున్నాడు. ఇంటికైతే రాని కాలు చేతులు ఇరగొట్టి పొయ్యిలో పెట్టి కొడతా.
ఓ ఆ పొలగాని పోకటి తక్కువ లేదు సరక్క, ఇలా ఎడిపోతున్నావు పిల్లగా అంటే ఓ పోర్ని లవ్ చేయడానికి పోతున్నా అన్నాడు. అరే జర పత్తే రా పైసలు ఇస్తాడు, చల్ నేను రానంటే రాను అని ఉరుకుతా ఉండు.
ఆ గురిగింజ మొక్కపోనికి ఇది ఒక్కటే తక్కువ అయింది ఇక. లవ్ అంట లవ్. సరే తీ కానీ నవీన కాడు చాలు కానీ ఇంతకీ నువ్వెక్కడ పోతున్నావే?
నేను ఎటు పోతున్నా సరక్క, నీ దగ్గరికే వస్తానా.
ఎందుకు?
అయితే ఇలాగ బావోళ్ళు పత్తేరేందుకు మందిని పిలువమన్నారు. గియాళ్ళకి ఎవరు దొరుకుతారు బావ అన్నా కూడా ఇంట్లో అక్క కాడ జ్వరం వచ్చిందట, శాతనైతే లేదు, ఇవాళ నువ్వు పిలుచుకపోయా అని అన్నాడు. మరి నువ్వు గిట్ల ఇంటికాడ ఉన్నావేమో నిన్ను పిలుద్దామని ఇటు మొక్క నచ్చిన.
బావా? ఏ బావోలే?
ఏగా బావలేడా పులిచంద్రం గా బావళ్ళకే.
వామ్మో, వాళ్ళకి నేను రాను.
ఏమైంది అక్క, వాళ్ళకెందుకు రావు?
ఆ ఎందుకు రానా? మొన్న మా పత్తి ఏరటానికి రమ్మంటే ఎంత బతిలానే రాలేదా రజని. మూడు సార్లు తిరిగిన వాళ్ళ ఇంటి చుట్టూ, అయినా రానే రాలే. నేనే నా మొగడు నా మర్దిని పట్టుకొని ఆరనీళ్ళ పట్టుకొని నిన్న దాకా ఆ పత్తి ఏరిన, ఈ ఆటికి అయిపోయింది పత్తి.
అయ్యో ఏ అక్కతోనేంది తీ అక్క, ఆ బావతో లెక్క కానీ.
బావతో నీ లెక్కంటే బావ వచ్చినాడే పత్తి ఏరటానికి, అక్కే కదా వచ్చేది.
నువ్వనే నువ్వనేది నిజమే కానీ ఇక పాపం ఆ బావ ముఖం చూసిపోదాం, ఆయన మంచోడు, మనకు కూడా ఎప్పుడన్నా ఏమైనా పని అవసరమన్నా అవుతాడు. అయితే అయితే ఇవాటికి ఒక్కనాటికి పోదాం, అయితే అవుతుంది, లేకపోతే లేదు. రా రాదు
ఏ ఏమోనే రజని, నీ మాట కాదని లేక ఇంక ఇది ఒక్కసారికి వస్తలే.
ఇవాళ ఒక్కనాడు పోయేద్దాంపా, ఒక్క తీరుగా బతిలాడుతాండు తీసుకురా మరదలా అని.
సరేలే వస్తలే ఇక.
రా మరి, నేను పోయాళ్ళకి వెళ్తా, సర్ది పెట్టుకొని ఉండు.
సరే వస్తా. వస్తే రజని, నేను ఎక్కడ పనికి పోయేది లేదని నేను వంట ఏం చేయలేదు, అన్నం ఒకటే వండినా, కూర వండలే ఏం వండలే.
అక్క అయ్యో కూరదేముంది, ఎక్కువ తక్కువ పట్టుకత్త కంతి.
సరే తీగ.
అశ్విని, ఓ అశ్విని, పోరి డోర్ పెట్టిపోయింది, ఇంటికి ఏమైనా పోయిందా? పోరే ఏడున్నావే?
ఓ మెంటల్దానా, నేను ఈడున్నానే,
ఓ నువ్వు ఈడున్నావా? నేను అటు చూస్తున్నా.
ఈడనే ఉన్నా కానీ నువ్వేంటి కలర్ కలర్ చీర కట్టినావు?
బాగుందా? ఏ ఇవిటి కోసం వచ్చింది.
అవునా? ఏమైంది మళ్ళా గాజులు చేతికి?
ఏం చెప్పమంటావే, పొద్దుగాల నాకు నా మొగనికి లొల్లయింది. మేము పొట్టు పొట్టు కొట్టుకున్నాము. ఆ కొట్లాట గాజులు పగిలిపోయినాయి.
నేనేం చేయాలి? వచ్చి పంచాయతీ చెప్పాలా?
అవసరం అయితే ఏ రెండు గాజులు అయితే అవి వేసుకుని ఊరికి పోతా.
రెండు గాజులతోనే ఊరుకోతావే?
కాదే గిట్లెందుకు పోతానే, ఊర్లోకి వెళ్ళి డజన్ గాజులు కొనుక్కొని వేసుకుని పోతా. గిట్ల బొడ బొడ పోతానా?
నాకే రెండు ఉన్నాయంటే నువ్వు వచ్చి నన్నే అడుగు. ఇగో ఇస్తా అత్తి.
ఎందుకు గులుగుతున్నావే? కొత్త నేను కొనుక్కొచ్చుకున్నావా, నీకు నీవు నీకు ఇస్తే.
ఇచ్చినావు.
ఏందేమో కూరల పైసలు పంచుకున్నట్టు గట్ల గాజులు పంచుకుంటారు.
ఏం లేదే, ఆమె గాజులు వలిగిపోయినాయంట, నావి రెండు గాజులు ఇవ్వమంటే ఇస్తున్నా.
చిన్ని అవ్వ నావి రెండు గాజులేందే తల్లి, పెండ్లై మూడేళ్ళు అవుతుంది, నీకు ఇంకా తెలుగు నేర్చుకోపోతే ఎట్లనే? ఆ విజయాన్ని నిన్ను ఎట్లా చేసుకున్నాడో ఏమో.
సరే సరే సరే, మీ పంచతి మీరు పెట్టుకోరు, నాకు ఊరికి లేట్ అవుతుంది, నేను పోతున్నా.
ఓ పోరి, ఏ ఊరికి పోతానో ఎందుకు పోతున్నావే? ఆగు.
మా పెద్ద మామయ్య దినాలు ఉన్నాయంట, ఊరికి పోతున్నా.
ఓష్ని నువ్వు పోయే దినాలకా? మరి నువ్వు పెండ్లికి తయారైనట్టు పోతున్నావే సోకుల పడి.
దానికి ఊరంటే చాలు, పెళ్ళి అయినా సావైనా దినాలైనా సోకుల పడి పోతుంది ఆమె.
సరే సరే పోయే, నువ్వు పత్తే రత్తవేమో అని అడిగినా నువ్వేం వచ్చేటట్టు నువ్వు బొక్క కూరకు పోతున్నావు. పోయి పో పోయే.
అయితే కానీ అశ్విని సర్ది పెట్టుకొని రాయే.
ఎందుకు?
ఎందుకంటే ఏందే గా పులిచంద్ర బావాళ్లకు పత్తేర పోదాం, సర్ది పెట్టుకొని రా.
పత్తి అంటే ఏంటి?
ఓ దేవుడా, దీనికి పత్తి అంటే కూడా తెలియదా నీకు? పెళ్ళై మూడేళ్ళు అవుతుంది, ఈ ఊళ్ళో పత్తేరుడు, మక్క కోసుడు, వరి కోసుడు ఇవి తెలియయా?
నాకేం తెలియదు.
మరి ఏం తెలుసుడే, తినుడైతే తెలుసా? పత్తేరుడు అంటే ఇట్లా పత్తి వలుతుంది, ఏరుకొని రావాలి.
వామ్మో, నేను రాను, మా మొగడు తంతాడు, మా మొగడు తంతాడు.
మా మొగడేంది, నా మొగడు అనాలే గాని నీ మొగడు ఏంది అన్నకుంటా నేను చూసుకుంటా, కానీ ముందుగా సర్ది పెట్టుకొని రా, మీ మొగనికి నేను చెప్తా, సరేనా?
ఏమో వస్తా తీపో.
సరే సర్ది పెట్టుకొని రా. అబ్బా దీనికి పత్తేర రాదట. దీని పేరు మీద నాలుగు వందలు తీసుకొని మూడు వందలు నా దగ్గర పెట్టుకొని వంద రూపాయలు దీనికి ఇస్తా, కథం.
వద్దు వదినే, వద్దు, నేను రాను, నేను రాను, నేను రాను, నేను రాను వదినే, నేను రాను, నన్ను వద్దురు.
నానా
నేను నానే రాను. మంచిగా పైసలన్నీ మీరే తీసుకుంటారు, నాకు ఒక్క రూపాయలు ఇయ్యరు, నైంటీ థౌసండ్ మంది ఇయ్యరు. నేను రాను వదినే, నేను రానే రాను.
పత్తెర పోదామంటే ఇంట్లో పంత అంటావు.
నేను పచ్చారు నీకు తీసుకోవద్దు, వాళ్ళు పైసలు ఇచ్చారని మీరే తీసుకుంటారు.
ఎవరు
ఒక నైంటీ థౌసండ్ అన్నా నువ్వు ఏనయ్యావు.
మన పత్తి మనం ఏరుకుంటానికి ఇంటికి పోయి
ఇప్పుడు మన పతిక మంది పతిక నువ్వు తీసుకోపోయేది.
ఇవాళ మనం పోతే రేపు వాళ్ళు వస్తారు.
నేను రానే రాను.
నాడు ఇంట్లో బండి ఏం చేస్తావు?
నాకు అన్నం తీసుకో, అన్నం తీసుకోవద్దు.
ఆయన ఈయన వస్తాడు.
ఏడు మరి ఇప్పుడు
ఓ రామా, కానీ తొందర తొందర మనిషి కొమ్మును పట్టుకోరి, అటు పట్టు నవీన్, అటు పట్టురా, అంత పట్టు ఏరు.
పడుతున్నామక్క.
ఏడ పత్తి, ఏడ పత్తి
ఏడా పత్తి అంటవేంది తల్లి, ఇదంతా పత్తే. ఇగో ఇది పత్తి, ఇగో ఇట్లా పీకాలి, ఇగో ఇట్లా పీకు.
ఎట్లా పీకాలో ఒకసారి చూపి మళ్ళీ.
ఎట్లా పీకాలంటవేంది రామ్లా, నువ్వు పెండ్లై గిన్ని రోజులైనా నీకు పత్తి వీకుడు తెలియదు. ఇగో ఇట్లా పట్టుకో, ఇక వీకు. నవీనా నువ్వు అన్నట్టు దీనికి కూలి దండగానే పీకు.
ఏం పీకాలి?
ఆ పత్తి వీకే తల్లి, పత్తి వీకే తల్లి. ఇగో ఆ గట్ల పట్టుకో, ఆ ఇక వీకు. ఇక సంచిలై. ఇది అయిపోయినాక ఆ షర్ట్ కాడికి పోవు, ఓ షర్ట్ ఇంకో షర్ట్ ఏరుకుంటూ పోవు, అది కూడా వీకు. అట్లా పట్టుకో పీకు. ఓ దేవుడా, నీతో కూలిచ్చి పత్తి వీకిచ్చుకున్నట్టున్నది ఇప్పుడు. నువ్వు పత్తి ఏం పీకుతావో ఏమేరుతావో పో. ఈ సరుపేంది అత్త అన్నది ఇంత జామైంది ఇంకా అత్తలేదు. నవీనా నీతో ఇట్లా చెప్పిందా?
వస్తుందేమో అక్క, వస్తున్నదక్క.
నేను రాను, నేను రాను. అరే ఎవడుంటే రారో, మా వదిన నన్ను చంపుతుంది. నేను రాను.
నేను కొడుతున్నానా నిన్ను?
ఓయ్ రారో, ఎవడనుంటే రారో, చంపుతుంది మా వదిన.
పత్తి లే లే అరుస్తా అరుస్తే ఎవరేమన్నా ఏమనుకుంటారు? నిన్ను పత్తి
ఓసిని పాపం పాడుగాను. ఏంది ఏం చేస్తావు ఇంటికాడ తిరుగుతావా?
నేను రాను.
పత్తి రమ్మంటే చూడే, ఇంట్లో ఉండి పంతడంటే ఇంట్లో పంతడంటే ఈ పత్తి అంతా ఎవరేడతారు?
కాదే సరి పగ్గియాలనా అయితే గీ చేను కాడికి వస్తే.
ఏం చేయనే, తింటానే కిచెన్ లో ఒక అర్ధ గంట సేపు కూర్చున్నాడు, యారుగా ఒక కొంచెం సేపు పోయినాడు, అదంటాడు ఇదంటాడు, అసలు వెళ్ళట్లేడు ఇంట్లో నుంచి.
ఏ పట్టు ఆ మును పట్టు, ఏం చేస్తానో అట్టుకుండి ఇంటికాడ.
నాకు మా వదిన పైసలు ఇయ్యది, నేనేం చేస్తా?
నేను ఇత్తగాని పట్టు నువ్వు
నువ్వు ఇచ్చిన మా వదిన మా ఇద్దరు గుంజుకుంటారు, నాకు ఒక్క రూపాయి నైన్టీ కూడా ఇయ్యరు.
మందుకు పైసలు కావాలంటే ఏందే
నేనేరా, నాకు తెలియదు.
చాలు కాని పట్టు. ఈ పొట్టి మొక్క పని ఇంట్లో వండి పోరీల పడ తిరుక్కుంటుంటావా?
నేనేరా, నాకే నాకు పైసలు ఇయ్యరు.
ఏరు ఇగో సంచి అందుకొని ఉంచుకుంటాను ఆడు పత్తేరు.
నువ్వు కొట్టినా ఏరా, తిట్టినా ఏరా,
ఆ
ఇప్పుడు నువ్వు ఏరితేనే రేపు మన పత్తి చేను అసలు
నాకేంది రాకుండా నేను లేను,
లే ఈ పత్తి బరి అందుకొని చంపనుండి. లే నువ్వు లేవకపోతే మరి మీ పత్తి ఎవరు ఏరుతారు అనుకున్నావు?
నేను లేవనే లేవా. మా నాకే మా వదింది మా అన్న ఉన్నారు, నాకేంది?
ఇక చూసినావా
ఇద్దరం ఏరితేనే సరిపోతుందా?
కాదా మరి నాకేమన్నా ఒక్కనాడు ఒక్క పైస ఇచ్చిరా, ఒక నైన్టీ మీద తాగుతాన్నా, ఒక థమ్స్అప్ తాగుతాన్నా, ఇచ్చిరా పైసలు?
అవునా, మేమేమైనా తాగుతున్నాం?
అమ్మో అన్న తాగుతలేరు, పీపల్ పీపల్ అయిపోయారు చూడాడా.
ఇప్పుడు?
అమ్మో, మేము పీపా పీపాలు తాగుతున్నామంట.
అయ్యా ఇప్పుడు
మరి నైన్టీ కూడా పోయారు నాకు.
ఇప్పుడు నువ్వు ముచ్చట పెట్టుకుంటే ఇట్లనే పోతావా? నాకు పొద్దు పోతుంది, చేనులో మందంతా అట్లనే నిలబడుతారు. మీరు ఏరులే లే లే నువ్వు లే,
నాకే దానిలో నేర్తామను,
లే లే లే
సంచి అందుకొని ఉంచుకుంటులే.
నేనేరా
పోరీలను లవ్ చేయడానికి వస్తాడట లవ్. పట్టు ఇగో మును పట్టు.
పత్తి రమ్మంటే పట్టుకో, బస్సు పట్టుకో, బస్సు పట్టు, బస్సు పట్టుకో.
ఈ పత్తి చెట్టు గిట్టు పట్టు నువ్వు ఒకసారి నిలవాడు. యోగిదిరి పొడుగా నువ్వు ఏరడానికి ఏమైతుంది?
మన అందుకనే నేను ఏరదంటుంది, నేను ఏరా
ఏరు ఏరు ఇటు పట్టుకో. ఓ పిల్లగా ఏమని పడుతున్నావు? ఇగో సంచి పట్టుకో. నేను ఈ కూలి పైసలు నీకే ఇస్తా సరేనా?
ఏరు
ఇస్తావా?
ఆ ఇత్తా మీ వదినకి ఇయ్యా.
అంత మొత్తం నేను ఏరుతుంది అయితే
ఏ పిల్ల నువ్వు నువ్వు మునుము పట్టుకో. ఏరు చెప్పు చెప్పేరు.
ఏరు, పైసలు ఇస్తుందంట నీకే, తాగుదు కానీ ఇక పోయి తాగుడికే కావాలి.
నాకే ఇస్తారో ఏం చేస్తారో.
అశ్విని పీకుతానవా అన్నాడు ముందు పో.
మరి మేం చేసిన ఇక మేమే తాగుతా ఎట్టెళ్ళాలి?
ఇక కొత్తది అది ఎటో పోతుంది. మంది మునుగులలో వచ్చి ఈమె పత్తి ఏరుతుంది. ఇక నేను మంచి మందినే పిలిచిన ఇయ్యాల, నాకు తగ్గట్టున్నారు.
ఏందే నా బాధ నాకుంటే నా మీద పడి నువ్వు ఏడుస్తున్నావు?
అబ్బో, దీనికేమైందో కర్రదానికి. ఏమైందే తినుండలేక?
నీ మొగడంటే నున్నగుండే, నా మొగడు నాకు అట్లా లేడుగా.
నున్నగానే ఎట్లనో కానీ నీ బాధ ఏందో చెప్పరాదే.
దినాల కానీ పదివేలు దాపెట్టుకున్నా, అవి ఎప్పుడో నా మొగడు తీసుకొని తెంకపోయిండు.
పైసలకి దినాలకి ఏం సంబంధమే? పాస్ పనులదానా?
పైసలు ఏంది ఏ ముఖం పెట్టుకొని పొమ్మంటావే? ఆ పైసలు ఉంటే మా మామకు బట్టలు తీసుకోపోదాం అనుకున్నా.
ఓ ఓ సోకులాడి వచ్చి ఇంకా గాజులు అడిగింది.
నీ గాజులు చల్లగుండా గాజులు కమ్మలు ఇవే ముచ్చట్లా. ఈ పత్తి ఏరేది ఉన్నదా లేదా? ఓ సరిపో, నీకేం పని లేదే? ఈ చురుకచ్చకాయలు అన్ని ముందట వేసుకుంటావు. మంది గురించి నీకెందుకే నీ సావు సావక. ఆగో నీ మరిది చూడు రాములా, ఎక్కడ బుగ్గలు అక్కడ ఇడిచి పెట్టుకుంటూ ఏరుకుంటా వస్తాండే రామా. మంచిగా ఏరు మనం. ఓ పోడా గిట్లా గిట్లా గిడగిడ గిడతా బుగ్గలేరు.
నువ్వు ఇచ్చే పైసలకి ఇంకా మంచిగా ఏరుతారు నీకు. ఇదే ఎరుడు ఎక్కువ అంటే ఇంకా
ఓ నీ అంటే ఆడొక్కటి ఆడొక్కటి ఏరుకుంటా పోతావా ఏంది? మంచిగా పట్టు. మరి పొద్దుక వరకు రూపాయి కూడా కాను కొడుక, మరి చూసుకో, మంచిగా చేస్తేనే పైసలు ఇస్తా.
ఆ రూపాయి ఏదో మా వదినకి పో, బియ్యం కడుతుంది ఈ పో.
ఇయ్యన్నా వాళ్ళ అన్న గింతంత ఒలడన్న పత్తేరి రానే ఈ పోరడు దొంగ కోళ్ళు పట్టినట్టు ఆడొక్క బుగ్గ ఆడొక్క బుగ్గ ఈ పోరడేరుతాండు. ఇదేమో మంది ముచ్చట్లు, అది ఇంకేమో బొక్క కూర తినవలేదని దాని బాధ, ఇక ఇదేమో నా సార్కొచ్చి ఆడోటి ఈడోటి ఇది ఏరుతాను. ఇప్పుడు ఆ బావ వచ్చి పత్తి ఏడైర్రు అని అడిగితే నేనేం చెప్పాలి?
ఏ ఏరుతూనే ఉన్నాం కదా, నువ్వు ఈ కట్ల అరుస్తావు.
ఏం వస్తుడు ఏమో చెప్ప చెప్ప ఏరుళ్ళు. ఇగో ఈ చేను కావాలన్నాడు ఐదుగురికి, కర్రదానా ఎర్రదానా పాస్వన్లదానా అని ముచ్చట్లు పెట్టే వరకే అల్లగాబట్టే. దీని మీద మన్నుయ్య నా మునుగులకి ఏమిటి కత్తను గట్ల పడిపో.
ఏమే రజని, నువ్వు మాట్లాడే మాటలు చూస్తుంటే నీ చేను లెక్కనే ఉందే, మీ బావ చేను అంటున్నావు గాని.
ఇంకా నయమే, మా బావ నన్ను పెళ్లి చేసుకున్నాడు, నాకు రెండు ఎకరాలు రాసిచ్చిండు అంటలేవు, సిగ్గులేదు కొద్దిగా అన్నాడు. ఏరు
నీ చేను లెక్కనే చేస్తున్నావుగా మరి.
అయ్యో నన్ను నమ్మి పంపించిండు, గాయతన సేను చూసుకోకపోతే ఎట్లనే? నీ కథ ఎట్లున్నదంటే నమ్మిత్రా సిద్ధ అంటే మింగిత్రా ముద్ద అన్నట్టున్నది. ఏరులే ఎక్కడో లక్కనే
అవును రజని, ముద్ద అంటే ఏంటి? ముద్ద అంటే ఏంటి?
ముద్ద అంటే తెలియదే, శుద్ధ మొద్దు. నీ మొగడు రోజు ఇంతింత తేడే ముద్దలు మింగుతావు కదా, గదే ముద్ద. ఏరు
దీనికేం తెలుసు, ఇది పెద్ద మొద్దు.
అవునే.
ఓ సరుపా.
అవుగాని మీ మరిదేడే కనబడతలేడు, గిన్నెనే కదా మునుం పట్టు అన్నది. ఏడవాయనే పోరడు. ఓ భగవంతా, మందినేమో ఐదుగురని లెక్కెత్తిని.
ఓ పోరగా, ఓ పిల్లగా, ఏమ ఎక్కడ పోయిండు? ఓ ప్రభాకరు,
ఉన్నా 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 ఉన్నా.
ఛీ, ఓ పోడా, గీ చేన్లో ఏం చేస్తున్నావు? సార్లల్లో పందికొక్కు పోయినట్టు బోరుతున్నావా?
నువ్వే పత్తేరమంటిగా
ఇటు ఇంకేమైనా పత్తి ఏరినావా? చూడు ఇప్పుడు ఏమైనా పత్తి ఏరినావా? అట్లా కూర్చుండి కింద నిద్రపోతానవే సార్లల్లో. పని పాడుగా.
ఏ రజని, ఎందుకు ఆట తిడుతున్నావు మా మరిదిని?
చూడదు, ఆమె కూలికొచ్చినాను గట్ల చేస్తుంది.
ఏ ఊకోసారి మమ్మీ మరిదిని తిట్టినా అంటేనేమేమే ఆయన చేన్లో ఆయన సంచిలో ఉన్న పత్తి ఉన్నదానే?
ఏ ఏరుతూనే ఉండుగానే రజని, నువ్వు అట్లా తిడతావు.
ఆ తిట్టినా బాగానే తిట్టినా మా మరిదినంటే వదినకు రేషం బాగానే వస్తుంది. ఏరులే.
ఏ రజని, నీ అన్న నన్ను నువ్వు నలుసు తీసుకున్నావా ఇక?
ఆ ఏమల్సు ఇప్పుడు ఆయన వచ్చి నన్ను అడుగుతాడు, ఏది మీరు ఏరిన పత్తి అని. ఏం చెప్తా?
ఎటు పెట్టి నీకు పొద్దుకే అలా వరకు నీ మును వెళ్ళాలి, పత్తి నిండాలి అంతే కదా.
ఆ నువ్వైతే చెట్ల కింద పది కుక్కలు నిద్రపో, పది కుక్కలు నిద్రపో.
ఏ ఊకో రజని, కాదు ఇట్టకు గాని.
నీ ఒరుడు పాడుగాను ఇళ్ళతో నొర్రి ఒర్రి పొద్దుకు పోయినాక పావు లీటర్ పాలు తెచ్చుకొని షాయ పెట్టుకొని తాగుతూనే మనసు నిమ్మలమవుతుంది.
ఓ రజనక్క, నాకు చాయ్ పోసావా?
అబ్బో నువ్వు నా షాయ తాగుతావు వాయి, నీ మొగడే మంచిగా పట్టు పాలు తెస్తాడు, నీకు బర్రె పాలు తెచ్చి చాయ్ పెట్టిస్తాడు, మంచిగా కూర్చుంటే తాగుతావు. నువ్వు నా చాయ్ తాగుతావా?
పోయానని చెప్పేసే కదా అయిపోతుంది.
ఇక పొయ్యా అని చెప్తానా, పోతుంది తాగుదు. ఏరు ఇప్పుడు పెట్టను నాన్న మరి ఈడ పొయ్యి గిట్ల తెచ్చి.
ఎప్పుడు పెడతావు? పెడితే మంచిగా ఉంటుంది.
తాగ ఏరు తాగమంటాను నేను చూడు. ఏరింది లేదు చేసింది లేదు. ఇప్పుడు ఆ బావ వస్తాడు మంచిలు పట్టుకొని.
ఓ రజని, ఏం పుట్టలేదు కానీ కూలి పైసలు ఈరోజు ఊరికి పోతా.
మళ్ళీ ఏం పుట్టిందే? కూలి పైసలు అన్న నీ ఎవ సంచి అందుకొని ఉచ్చుకొని ఉండే. పన్నెండు ఒకటి అయితే లేదు నీకు, ఇప్పుడు కూలి పైసలు అన్నానే. సిగ్గు లేదా కొంచెం అన్న మానం లేదా నీకు? ఏరు తెరుపు ఇట్ట మీకు నువ్వు కాంకేరినావు, ఒక్క మునుగు కూడా గట్టిగా ఏరింది లేదు. కూలి పైసలు అన్నట కూలి పైసలు నాకు తగ్గట్టు వచ్చిర్రా మంది పందొంగ మంది. ఇది వీకక ఇదేం చూస్తుందో. ఏమైంది నువ్వు ఏరుతావా ఏరవా?
ఎక్కడుంది? అయిపోయినాయి కదా
ఇవన్నీ ఏంటి?
అవన్నీ తీయాలా?
ఆ తీయవా? ఎవరిని తీస్తావు?
నువ్వు చాయ్ అయితే పెట్టడానికి అయితే ఇస్తలేవు కానీ అన్నీ తీయాలంట ఈమెకి. ఏమో
భగవంతుడగ్గి షేన్లు ఎవరైనా షాయ పెడతారా?
తాగబు,
ఏం మంది వచ్చిర్రే నాకు రామ్లా.
నువ్వే అన్నావు కదా చాయ్ పెడతా అని.
ఓ పొల్లా, పత్తి ఏరి రా, యాభై అయింది.
ఆ బావా ఏమేరుడు ఏం కథ? అయ్యో ఓ మనిషి లే, గా ఇంటి మనిషి వస్తాడు, నువ్వు పత్తి ఏరుకుంటా కూర్చుంటే ఏమంటాడు? ఇగో చూడు బావ వీళ్ళ కథ గిట్లున్నది, ఏం చెయ్యాలే? లేవమేమే ఒర్రి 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 నా తలకే పోతుంది బావా పొద్దుటి నుంచి. అవు కదా ఇంకా మధ్యాహ్నం కాలేదు, కూలి పైసలు ఇస్తావా అక్క ఊరి పోయి వస్తా అంట. అది ఏం చెప్పాలి?
ఎంతమంది వచ్చారు కూలోళ్ళు?
కనబడతలేరా? ఇగో ఐదుగురు తెచ్చినావా మంచిళ్ళు?
తెచ్చిన ట్యాంకర్ నింపుకొచ్చిన అడిగెళ్ళి.
ఓ ట్యాంకర్ నీళ్ళు ఏం చేసుకుంటా ఈ మందికి?
ఏ ఇక నువ్వు కావాలంటే ఇక పొద్దుగాల నీళ్ళు చాలా ఏమన్నా కావాలి తెచ్చి.
మరదలు వాయే, అందుకే ట్యాంకర్ పట్టుకొని వచ్చిండు, బాటిల్ సరిపోదని.
అవో ఇక నీ మరిది నీ మరిదే ఏరుతాండు, నువ్వు నువ్వే ఏరుతున్నావు, ఇంకా నువ్వు నా మీదకే మరదలే పడితివి.
మరి మరదలు కష్టపడుతుందని ట్యాంక్ తీసుకొని ట్యాంకర్ తీసుకొని వచ్చిండు.
అప్పుడు మంద ఆపితుంది, మంద కావాలా బీరు కావాలా?
ఓ ఏ ఊకో బావా, చి ఇంకా మందుకి ఇట్లా తాగేది ఉంటే నీ తమ్ముడు నన్ను బాగానే ఉంచుకును. నాకు ఆ బీరద్దు ఆ మందద్దు అదంతా ఏమద్దు, కానీ అప్పటి వరకైతే గింతంత చల్లగా థమ్స్అప్ పట్టుకురా.
నీకు ఒక్కదానికేనా థమ్స్అప్?
అయ్యో ఇప్పుడు నేనే తాగుతానంటే నానే,
ఏమో మరి థమ్స్అప్ పట్టుకరా అంటే మరి
అందరం కలిసి తాగుదాము ఏరినాక.
ఏమో మీ బావ తెచ్చిండని నువ్వే తాగితే.
అయ్యో బావా ఇక నాకే తెచ్చిపోతాడు బావా.
కానీ కానీ అప్పటి వరకు మళ్ళీ వస్తా నేను, మళ్ళీ వచ్చిన వాళ్ళకి అయిపోవాలి.
ఇగో ఈ మునుగు వెళ్ళాక ఒకటి పడదాం. అగో
నీ పత్తికోదన్న నీకోదన్నావు, ఆ వంద రూపాయలు ఏదో మా వదినకి ఇచ్చేయి. ఒక్క మున్మైనా పత్తెరనట పత్తెరనట పత్తి.
పిల్లగా అగో గిట్ల కొట్టి ఉరుకుతాడేంది మీ మరిది? ఆ పిల్లగా పిలువవేమైంది వదినే?
ఏమని పిలవను, ఆ పిల్లగానితో ఎప్పుడు ఇదే బాధ. ఇవాళ ఇంటికి పోయినాక ఉంటుంది, కాలు చేతులు ఇరగొట్టి కానీ అప్పుడు ఉంటుంది ఆయనకి.
గిట్లా చేన్లకు వచ్చినాక సగం బును వేరే వీక్తే నాకు కైకిలు ఎట్లా లెక్క చెప్పిస్తాడు ఆయన? ఇదేనా పద్ధతేనా మీ మరిదిది?
నన్నేం చేయమంటావు ఇప్పుడు? ఆ పిల్లగాడు ఉరికితే
ఏ ఒక్క చెప్పుకో నువ్వు భయం, చేన్లకు వచ్చినాక మంచిగా చేయాలని.
ఆయన ఏమైనా చిన్న పిల్లగాడా బాగా చెప్తానికి?
మంచి మంది పట్టుర్రి మీరు, మిమ్మల్ని పిలుచుకున్న ఫాయిదా కూడా ఏం లేదు ఇవాళ.
నువ్వు వచ్చిన కాంచి తిట్టబడుతీవి, ఎట్నా గట్ట ఏరుతుంటే పిల్లగాన్నేమో
తిట్టినా ఓ ఇక నీ పిల్లగాన్ని, ఓ తిట్టుడా నిన్ను తిట్టినా నీ పిల్లగాన్ని తిట్టినా. కైకిలికి అయితే పొద్దుకు దాకా వేసిపోవాలి. ఎట్లా కట్టిస్తారు? ఇంకా వంద రూపాయలు కట్టిస్తారా? నేను వంద రూపాయి కూడా ఇయ్య.
ఏదో తిట్టంగా తిట్టంగా వచ్చి పత్తి ఏరుతుంటే నువ్వేమో ఊరికే తిట్టబడుతుంది.
ఇక ఊసర వెళ్ళి లెక్క నాకన్నా ఇట్టునే ఇట్టునే వాటి వీక్తానే గట్ట ఎల్లు ఎల్లి వేరే మునుము కట్టుకోబా. ఓ పిచ్చినా వీనా అది పట్టు మునుము పట్టు నువ్వు కట్టుబా
సరదా
తీస్తున్నా అక్క, ఇంకేదో తీస్తారు.
సరిపా నువ్వు గిడుండే అశ్విన్ నువ్వు గడవా
బా ఏమో పనికి వచ్చినేమో కానీ ఏమన్నా చెప్తుందా నేను.
అటువరి కాదే సరుపా. ఏం రీతి ఏరుడు ఏరుతున్నామే మనం? గీది అనేయో గీది గీ పత్తి అని మనం పగటి పూట దాకా ఏరింది. ఇంకొక పది నిమిషాలు ఇరవై నిమిషాలు అయితే బువ్వ తినే అల్ల అవుతుంది.
ఏమైతుంది బాగానే ఏరుతుంటివి. ఇంకా
ఏ ఊక నీ వెనక అన్ని బుగ్గలు పోనే బట్టి నేను ఏరుకుంటూ రానే బట్టి నీ దొంగ మారిది నీ దొంగ మారిదే నువ్వు నువ్వే. ఇక గది చూడాది ఊరు వీటిలో
మా మరిదిని తిట్టి తిట్టి ఎలా కొడుతుంది ఇక.
ఏం వెళ్ళగొట్టినా గిట్ల ఏస్తే సులోచనక్క ఈ పత్తిని చూసి ఏమంటది చెప్పు? పొద్దుక వరకు కనీసం ముప్పై కిలోల నేరకపోతే నేను కూలెట్లా ఇయ్యాలో చెల్లె అని నన్ను మాట్లాడదా? ఈ మంది సెలవుండిగో మీరు మంచిగా ఏత్తనేమో సరేనే, పొద్దటి బట్టి చెప్పి చెప్పి నా తలకే పోతుంది. ఇక నేను ఒర్రలేను మీతోని, ఇట్లనే చేస్తే నేను కూడా సాపడకి ఇంటి మొక్కన పోతిగా.
ఏ ఏరుతూనే ఉన్నా కానీ రావే రజనీగా.
ఓ అశ్విని నువ్వు మందిలో కాలువే, నీకు దండం పెడతా గట్టు పోయే. ఆన ఓనమేమే నల్లికుట్లదానా
ఇంట్లో కూర్చుని ఆమెకి తీసుకొచ్చి పత్తి చేపిస్తున్నావు.
పత్తి చేపిస్తాను నాకు ఏం చేపించిందే పత్తి? ఓ సరుపా రోజు మీ ఇంటి పక్క పంటే కదా దానికి తెలుగును నేర్పి ఇగో పత్తి.
నేను నేను నేర్పేవాటికి ఆ మాత్రం మాట్లాడుతుంది. ఏ దాని ముచ్చట వదిలేలే కానీ అవునే రజని, నెల రోజుల నుంచి నిన్న ఒక ముచ్చట అడుగుదాం అనుకుంటున్నా, ఇయ్యాల కలిసినవే.
ఏందో అడగరాదే.
మీ చిన్న మరిది ఎవరో పిల్లని తీసుకొచ్చిందంటగానే నిజమేనా రజని?
అబ్బా ఊళ్ళో అందరు అడిగిర్రు, నువ్వు ఒక్కదాని అడగలేదు అనుకున్నా, ఇక నువ్వు కూడా అడిగినవానే?
ఓ సరుపక్క, ఈ ముచ్చట ఊరందరూ తెలుసు, నీకే తెలియదు.
అవును, ఈ పత్తితో ఏం చేస్తారు?
సచ్చినాను ముక్కలు పెడతారు, బతికి నుంచి చోలే పెట్టుకుంటది, బతికి నుంచి చోలే పెట్టుకుంటది. నీ పెట్టుకుంటావా, నీ పెట్టుకుంటావా?
నీ అసలు దాని వల్లనే ఊరంతా తెలిసింది ముచ్చట. నీ ముచ్చట పాడుగా తెచ్చుకున్నాడు ఏందైతే.
ఏ ఊకవే దాన్నే అంటావు కానీ నిజంగానే తెచ్చుకుందానే?
ఓ మా తెచ్చుకున్నాడే నల్లమొక్క పోడు. ఓ భగవంత అద్దు అద్దన్నా కూడా ఎవ్వలన్నా కూడా ఇన్నడా ఇంట్లో తెచ్చుకున్నాడు.
ఎందుకే మన కులం కాదా
ఏ మన కులమే.
మరి ఇంకేందే?
ఏ పుక్కిడికే రూపాయి కట్నం కూడా పట్టుకురాలేదు తెలుసానే.
అదే మీ అన్న అయితే నన్ను ఇరవై లక్షలు ఇస్తేనే వేసుకుంటా అని ఇరవై లక్షలు వసూలు చేసుకున్నాడు కాదే. నా కడుపు మండదానే. అదేమో పుణ్యానికి వచ్చే, పుణ్యానికి వచ్చి ఇప్పుడు ఉన్న భూమిలో చెరసగం దెబ్బ పట్టే, ఉన్న పైసలలో చెరసగం తీసుకునే, ఇంట్లో చెరసగమే, జాగ చెరసగమే, అన్ని చెరసగమే. ఇప్పుడు నేను గింత కట్నం తెత్తి అదేమో పుక్కిడికి వచ్చే, ఏమనిపిస్తుంది చెప్పే.
ఏమో పోనీలేవే, మా మరిది ఉన్నాడు, మా మరిది గట్ట తెచ్చుకున్నా బాగుండు.
ఓ ఇక నీ మరిదికి వస్తారు అక్కని చెల్లి.
మీ మరిదికి రాగలేదు, మా మరిదికి రారానే.
ఏ ఏమైంది మా మరిదికి? మంచిగున్నాడు.
మా మరిది మంచిగా లేడా?
ఏ సూపర్ సుక్క. ఓ జోరుగన్పా. ఓ ఆ పోరు అచ్చుడేమో కానీ తొమ్మిది గంటల దాకా లేస్తలేదా సరుపా. పొద్దుగల తొమ్మిది అవుతుంది అది లేచే వరకు. ఉన్న పని అంతా నేనే చేస్తానా. ఇక నాకు మంచిగా వస్తున్నాయి కోపం కానీ ఏం అనలేకపోతే.
అంటే మరి కొత్తగా పెళ్ళాయే మళ్ళీ లేచిపోయింది. Hi friends, welcome to Friday comedy.
Hi guys, to Friday. చూసిరు కదా ఎట్లుంది వీడియో. ఇక మా వాళ్ళతోని పత్తేరత గిట్లుంటది. పొద్దుటి నుంచి ఒరిచి ఒరిచి చంపిల్లు. మొత్తానికైతే వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని subscribe
Subscribe చేయండి,
subscribe చేయండి.
చేయండి.
పక్కనే గంట బెల్ ఉంటుంది, టంగనే కొట్టండి.
గట్టిగా ఉంటుంది.
Bye
bye.
Bye.
friends.